సార్ మీ పేరండి?
శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను private employee.
Private employee. Sir ఎక్కడ ఉంటారు సార్, మీది ఏ నియోజకవర్గం అండి?
మాది హెచ్ఆర్ల శ్రీకాకుళం.
ఓకే, శ్రీకాకుళం. సార్ రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతుంది. గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూశారు. ఈసారి ఎవరు ఎన్నికైతే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు? Chandrababu నాయుడు గారి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం?
Chandrababu.
ఎందుకని సార్ Chandrababu గారిని ఎందుకు కావాలనుకుంటున్నారు?
Chandrababu వస్తే ఎంప్లాయ్మెంట్ అది పెరుగుద్ది. ఎంప్లాయ్మెంట్ అంతా బాగుంటుంది కొంచెం.
ఇప్పుడు ఎలా ఉంది సార్ ఈ 5 సంవత్సరాల నుంచి అయితే ఎలా ఉంది?
బాగుంది కానీ ఎక్కువ పథకాలు మనీ వేస్ట్ చేస్తారు. అన్ని ఉచిత పథకాలు వేస్ట్ కదా, దానికోసం.
ఓకే, అభివృద్ధి సంక్షేమం రెండు ఉండాలి. మీకు డెవలప్మెంట్ ఏమైనా కనిపించింది ఈ ప్రభుత్వంలో? విశాఖపట్నాన్ని క్యాపిటల్ చేస్తామని అన్నారు.
ఏవో చిన్న చిన్న 2 కంపెనీలు వచ్చాయి కానీ ఎక్కువ రాలేదు. అంతే.
డెవలప్ బాగుంది, మేము కూడా చెప్పాం, మాకు రాజకీయం తెలుసు. ఆ డబ్బు వేస్ట్ చేస్తున్నారు, డబ్బు వేస్ట్ చేస్తున్నాడు.
అడగండి.
రాష్ట్రానికి వృద్ధిలోకి వెళ్ళేటట్టు చేయట్లా. పుట్టే బిడ్డలు బతకటానికి అవకాశం లేకుండా ఉన్నది మనం తినిపోదాం అన్నట్టు చేస్తున్నాడు రాష్ట్రాన్ని. అలా చేయకూడదు. లైఫ్ ముందు లైఫ్ ఆలోచించి మన రాష్ట్రంలో ఎవరున్నా అందరూ హ్యాపీగా బతికేటట్టు రాష్ట్రాన్ని మంత్రిని మనం గౌరవించాలి. మనం బిడ్డల్లో ఆయన చూసుకోవాలి. ఇప్పుడు నీ బిడ్డకి బిడ్డ పుడుతున్నాడు, మనవడు పుడుతున్నాడు, నీ బిడ్డల వారసత్వాన్ని నువ్వెలా చూసుకుంటున్నా? ప్రభుత్వంలో జనాలు కూడా పిల్లల్ని బతికేటట్టు చూడాలి. ఈ పూట మనం అయిపోతాం, మనం కుర్చీలో కూర్చున్నాం, ఇదంతా అవజేస్తాం, వెళ్ళిపోతాం. వీళ్ళేమి అప్పుడు నీ పేరు చెప్పి ఎలా ఏడుస్తారు? అది నీ ప్రభుత్వం.
నమస్తే అన్న, మీ పేరు?
శ్రీనాన్న.
శ్రీను గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
ఆటో డ్రైవర్ నన్ను.
ఓకే సార్, ఎక్కడ ఉంటారు సార్, మీది ఏ నియోజకవర్గం అండి?
Gajuwaka sir.
Sir రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు. ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటారు? బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమా, వైసీపీ ప్రభుత్వం?
TDP, Janasena, BJP sir.
Okay, so ఎందుకని కావాలనుకుంటున్నారు సార్ మీరు? ఈ 5 సంవత్సరాల నుంచి ఎలా ఉంది అసలు మీకు?
ఆల్రెడీ 5 సంవత్సరాల గత 2019 నుండి 2024 వరకు ఇప్పటి వరకు చూసాం సార్. మార్పు అనేది లేదు. కుర్రోళ్ళు యువత మొత్తం చాలా వరకు పాడైపోయింది. ఒకప్పుడు TDP ఉండేటప్పుడు గంజాయి అంటే తెలియదు. ఈరోజు విశాఖపట్నమే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద గంజాయి వ్యాపించే వ్యక్తి మాత్రం జగన్మోహన్ రెడ్డి. కుర్రోళ్ళకి గంజాయి వదిలేసి జాబులు లేకుండా రోడ్ల మీద తిరిగేటప్పుడు ఏం చేస్తారు? ఖాళీగా ఉంటున్నారు వాళ్ళు. వాళ్ళు ఏదో పని చేయాలి కదా, చిత్తిని పని, ఆ పనే చేస్తున్నారండి వాళ్ళు. అది సార్.
అంటే ఎలా ఉన్నాయి ఇప్పుడు అభివృద్ధి సంక్షేమం రెండు ఉండాలి. ఈ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి ఏమైనా ఉందా?
అస్సలు లేదు sir. Zero politics sir. First చెప్పాలంటే జీరో పాలిటిక్స్. ఆయనకు అసలు నిజంగా చెప్పాలంటే ఒక మనిషి కింద ఆయన ఏం చేస్తున్నాడంటే ఒక psycho CM first point. Psycho కాబట్టి ఇలా చేస్తున్నాడు. సైకోలు, పిచ్చోలు, మెంటలోలు ఎలా చేస్తారు? నిజంగా ఒకప్పుడు TDP ఉండేటప్పుడు కూడా నాకు తెలిసి 2014 నాకు ఊహ తెలుసు సార్. అప్పుడైతే చాలా బాగుంది సార్. 2014 టు 2019 వరకు చాలా బాగుంది. ఈ 2019 టు 2024 వరకు అస్సలు zero politics sir. Jaganmohan Reddy వచ్చి
ఓకే. ఇప్పుడు పథకాలు ఇస్తున్నాం అని అంటున్నారు కదా సార్, ఎందుకని మీరు ఇలా చెప్తున్నారు?
సార్ ఉండే పథకాలే 2019 నుండి 2024 వరకు అవే పథకాలు అవ్వలేదు సార్. అమరావతి చేస్తానన్నారు, ఎక్కడ చేశారు అమరావతి? అమరావతి ఎక్కడ చేయలేదు కదా. అమరావతి ఇప్పుడు ఉన్నవే చేయలేనివి కొత్త పథకాలు వచ్చి మళ్ళీ సీఎం కింద ఎక్కితే జనాలు ఓట్లేసినందుకు జనాలు ఎర్రిపప్పులు అవ్వచ్చు సార్. నిజంగా చెప్పాలంటే ఇప్పటి వరకు ఓటర్ ఐడి ఉండే ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటే చాలా వరకు రాష్ట్రము మన ఆంధ్రప్రదేశ్ మొత్తం బాగుపడుతుంది సార్. ఈయన మాత్రం వెళ్ళిపోతే TDP అనేది వస్తే మళ్ళీ Chandrababu, పవన్ కళ్యాణ్, బీజేపీ నాయకుడు మోడీ గారు వస్తే కంపల్సరీగా మారుతారు సార్. చాలా వరకు జాబులో యువత కూడా వస్తాయి. జనవరి 1కి ప్రతి సంవత్సరం 1,20,000 ఉద్యోగాలు ఇస్తానన్నారు, ఎక్కడ ఇచ్చారు ఉద్యోగాలు? వాలంటీర్లు పెట్టారు, వాళ్ళు అనుకున్న వ్యక్తులే పెట్టారు కానీ పక్కలు పెట్టలేదు కదా. అది కూడా స్వార్థమే కదా సార్ వాళ్ళది.
ఈ నిత్యావసర వస్తువుల ధరలు కానీ కరెంటు బిల్లులు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి సార్ ఈ ప్రభుత్వం?
చాలా బాధుడు సార్. 200 వచ్చింది. ఒకడు మామూలుగా మిడిల్ క్లాస్ వాడు ఎట్ చేస్తాడంటే నైట్ అల్లా డే అల్లా కష్టపడి నైట్కి హ్యాపీగా పడుకుందామని చెప్పి ఏసీ కొనుక్కుంటే ఆడికి 2000 2500 కరెంటు బిల్లు వస్తే వాళ్ళ డాడీ ఇదో వాళ్ళ మా అమ్మమ్మదో నాన్నమ్మదో పింఛన్లు తీసేస్తున్నారు. మరి అలాంటి వాళ్ళు ఏడు బతుకుతారు సార్? ఎప్పుడు ఉన్నోడే ఏసీలు బిల్డింగ్లు కట్టుకుంటే లేనోడు ఎప్పుడూ హ్యాపీగా కష్టపడి హ్యాపీ గుండె మీద చేసుకో బతుకుతాడు, పడుకుంటాడు. ఇవన్నీ స్వార్థంతో చేసే పనులు. Psycho, first point psycho, psycho sir CM అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
సార్, ఇక్కడ మీ నియోజకవర్గం పరిస్థితి ఏదో చూసుకున్నట్లయితే గతంలో పారిశ్రామిక మంత్రిగా పనిచేసినటువంటి గుడివాడ అమర్నాథ్ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఇప్పుడు ఆయన గ్లోబల్ సమ్మిట్ జరిగింది, ఒక 13 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, కొత్తగా పరిశ్రమలు వచ్చినాయి అని అంటున్నారు. నిజంగా మీ ప్రాంతంలో పరిశ్రమలు వచ్చి ఉద్యోగాల కల్పన కొత్తగా ఏమైనా జరిగిందా?
IT minister ఇచ్చాడు అనుకుంటాను సార్. IT minister ఇచ్చి విశాఖ హక్కు ఆంధ్రలో హక్కు అన్నారు కదా, విశాఖ ఉక్కు ఆంధ్రలో హక్కు అన్నారు. ఎప్పుడైనా సరే కానీ ఆ కోడిగుడ్లు గుడివాడ అమర్నాథ్ ఎప్పుడైనా వచ్చాడు సార్? ఎప్పుడైనా చూశాడా? ఇప్పుడు అదాని గంగవరం పోర్ట్ అవుతుంది, IT minister కింద చేశాడు కదా. ఇప్పుడు పలానా దిక్కల పోటీ ఇదేంటి ర్యాలీ అవుతుంది, వాళ్ళకి శాలరీలు ఏవో పెరగలేదని వాళ్ళ దగ్గరికి కనీసం వచ్చాడు సార్. మినిస్టర్ కింద చేశాడు కదా IT minister. కనీసం గత వారం రోజుల నుండి వాళ్ళు పాపం తిని తిప్పలు మానేసి నైట్ అనక డే అనక వాళ్ళైతే ఇది చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు. ఎవడూ కూడా పట్టించుకోవట్లేదు సార్ వైసీపీ నుండి కంపల్సరిగా సార్. ఆయన అయితే వేస్ట్, ఎప్పుడు కోడిగుడ్లు పెట్టుకోవడం ఆయన పని, కోడిగుడ్లు తప్ప ఇంకేం రాదు.
సార్, ఇక్కడ ప్రకృతి సంపదను కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాశనం అయింది అంటున్నారు. ఇప్పుడు ఋషికొండ కావచ్చు, హెరిటేజ్ సైట్ ఎర్రమట్టి దెబ్బలు ఉన్నాయి కదా, వాటన్నింటినీ తవ్వేశారంటున్నారు. మీకు ఎలా అనిపించింది ఈ ప్రాంతం అసలు?
మొత్తం సార్ గీతం కాలేజ్ ఆపోజిట్గా ఇవి ఎందుకు సార్ అవి? జనాలకి జనాల డబ్బుని తీసుకెళ్ళి అందులో పెట్టి మళ్ళీ జనాలకే మోసం చేసి వాళ్ళు టూరిస్ట్ ప్లేస్ల కింద వాడుకుంటున్నారు సార్ వాళ్ళు. ఎందుకు సార్ జగన్మోహన్ రెడ్డి అంటే ఒక్క మనిషి మీద నాకు తెలిసి ఒక్క మనిషి ఓటర్ ఐడి ఉండే ప్రతి ఒక్కడికి 1,00,000 రూపాయలు అప్పు ఉంది సార్. ఇప్పుడు ఆయన అప్పులు చేశారు కాబట్టి పక్క రాష్ట్రం నుండి అప్పులు చేశారు, బ్యాంకుల్లో అప్పులు చేశారు, ఆఖరికి బంగారం మీద కూడా అప్పులు చేశారు సార్ ఆయన. మరి ఏం చేయాలి సార్ అలా? Psycho CM.
ఆయన అయితే.
సో మీ పార్లమెంట్ పరిధిలో అయితే ఇప్పుడు మీరే చెప్తున్నారు ఇక్కడ గంగవరం పోర్టు ఆదానికి ఇస్తున్నారని, అలానే స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటీకరణ జరుగుతుందని, మీకు రైల్వే జోన్ రావాలి, అది కూడా ఈ విశాఖ ప్రాంత ప్రజలకు రాలేదు.
ఇస్తారు సార్.
సో కేంద్రం నుంచి నిధులు సాధించి ఇవన్నీ చేయగలిగిన ఎంపీ, సత్తా ఉన్న ఎంపీ ఎవరు అనుకుంటున్నారు? ఇద్దరులో భరత్ గారు ఉన్నారు, బొత్స గారు, ఝాన్సీ గారు.
భరత్ అయితే కంపల్సరీగా న్యాయం చేస్తాడు సార్. ఆయన భరత్ అనే పార్లమెంట్కి వెళ్తే కంపల్సరీగా న్యాయం జరుగుతుందని చాలా వరకు నా వరకు అయితే అనుకుంటున్నాను సార్.
వైసీపీలో సగం మంది ఎంపీలు కూడా చదువుకోలేని వాళ్ళు ఉన్నారు సార్, చదువుకోలేని వాళ్ళు ఉన్నారు.
ఓకే, ఓకే, thank you భయ్య. ఇంకా మీ పేరు?
ఈశ్వరరావు.
ఈశ్వరరావు గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
వంట మేస్త్రి.
వంట మేస్త్రి. సార్, రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. మరికొద్ది రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి. మీ దేవురు సార్, ఎక్కడ ఉంటారండి మీరు?
మాది ఎస్కోట అండి.
ఎస్కోట. సో విశాఖపట్నం పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది మీది.
విశాఖ అంటే ఇప్పుడు ఈ మధ్యన కలిసింది కదా విశాఖ జిల్లా, విశాఖ విజయనగరం జిల్లా.
ఓకే సార్, యాక్చువల్గా ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వస్తే రాష్ట్రాభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు? ఇటు Chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్న కూటమి రావాలంటారా, అటు జగన్మోహన్ రెడ్డి గారు కావాలంటారా?
ఏది వచ్చినా Chandrababu నాయుడు గారి కూటమైనా ఇదైనా మన తరాల భవిష్యత్తులోని పిల్లలకి ఉద్యోగాలు రావాలన్నా, జాబులు రావాలన్నా, ఏది రావాలన్నా సరే ఆ ప్రభుత్వమైనా బాగానే చేస్తుంది, ఈ ప్రభుత్వమైనా చేస్తుంది బాగానే.
ఎలా ఉంది 5 సంవత్సరాల నుంచి అయితే ఎలా ఉంది?
పర్లేదు, not bad.
అంటే మీకు ఏ విషయాల్లో నచ్చింది, ఏ విషయంలో నచ్చలేదు?
ఏ విషయంలో కొన్ని పిల్లల విషయంలో కొన్ని చేశారు, అవి బాగున్నాయి. పిల్లలకి రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ కొన్ని కొన్ని వచ్చాయి. కొంతమంది రానైన వాళ్ళకి రాలేదు, రానైన వాళ్ళు బాధపడతారు, వచ్చిన వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. అందుకని రెండు ఏది చేసినా అది కూటమి వచ్చినా ఇది కూటమి వచ్చినా ఏది అధికారంలోకి వచ్చినా భవిష్యత్తులో బాగోవడానికి కదా.
నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే, నా పేరు శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను లైన్ వ్యాపారం అండి.
ఓకే.
మాది మన్యం జిల్లా. ఇక్కడ వ్యాపారం కొద్దిగా దీని మీద ఇక్కడికి వచ్చామండి. అలాగే వ్యాపారం చేసుకుంటున్నాం.
ఓకే సార్, రాష్ట్రంలో అయితే ఎన్నికలు రాబోతున్నాయి. గత 5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం చూశారు మీరు. ఈసారి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఏర్పడితే ప్రజలకు బాగుంటుందని మీరు అనుకుంటున్నారు సార్?
ఏదైనా ప్రభుత్వం మారితే బాగుంటుందండి. అంటే నా ఉద్దేశం పార్టీ పరంగా కాదండి. ఇప్పుడు మా పిల్లలు ఇక్కడికి వచ్చేసారు అమ్మఒడి అనేసి ఏది గవర్నమెంట్ ద్వారా మాకు ఏది రాలేదండి. ఈ జనాలందరూ అంటారు అమ్మ వాళ్ళకి వచ్చిన వాళ్ళు వేస్తారండి ఓట్లు. మాకైతే కొద్దిగా ఏది రాలేదు గవర్నమెంట్ తరఫున. బిజినెస్ అయితే మా వ్యాపారస్తుల గురించి మాత్రం ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడైతే మాత్రం ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ అని Chandrababu అని మీ చిన్న చిన్న వ్యాపారస్తులకి ఇది చూస్తాం చేస్తాం అని అంటున్నారు కాబట్టి ఆ లెక్కనైనా మారితే బాగుంటుంది.
ఓకే. యాక్చువల్గా ఎవరికైనా సంక్షేమం, అభివృద్ధి రెండు ఉండాలి సార్. వీళ్ళు ఏంటంటే పథకాల వరకే ఇచ్చామంటున్నారు కదా. మీ ప్రాంతంలో ఏమైనా కొత్త కంపెనీలు వచ్చి కొత్తగా ఉద్యోగాలు ఏమన్నా మీరు తిరుగుతూ ఉంటారు కదా, చూసారు మీరు ఏమన్నా?
ఉద్యోగాలు సద్యోగాలు ఏంటి లేవండి. ఇప్పుడు ఈరోజు ఒక దగ్గర 6,000కో 7,000కో ఒక మా అబ్బాయి ఉన్నాడు, ఒక దగ్గర జాయిన్ చేస్తే వాళ్ళు మరొక 10 మంది వెళ్ళిపోస్తారండి. అంటే ఉద్యోగాలు లేక. ఈ నెల మా బాబు 6,000 7,000 ఏదో కంపెనీ చేస్తే నెల అయ్యేసరికి మీరు మరి వద్దండి అనేసి అంటున్నారు. మరి ఎందుకు ఇంకొక 10 మంది వచ్చేస్తాను, మరి డ్యూటీలు లేవు, ఖాళీగా ఉన్నారు. దానికి తోడు ఈ మందు కూడాను దారుణం అండి. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అది మామూలుగా అప్పుడు ఆ బ్రాండ్లన్నీ నాకు తెలుసండి. నేను మందు యాక్చువల్గా వేయను, ఎప్పుడో వేస్తాను, వేయనండి కాదు. ఓసీ ఉంది 110 రూపాయలు, ఎంహెచ్ 120, ఎంసీసీకి 120, రాయల్ ఛాలెంజ్ ఇవన్నీ ఉన్నాయి. అవి 150 కన్నా ఏవి కాస్ట్లీ కాదు. ఇప్పుడు ఏది కూడాను చీప్ కూడా 150, ఎంహెచ్ ఇవే 230, 200. కానీ ఏంటంటే నా గురించి కాకపోయినా ఈ పేదవాళ్ళు ఉన్నారండి, ఆడ కూలికి వెళ్తే 400 వస్తుంది. ఈ మందుకే 220, 250 తీసిస్తే ఇంటికి ఏటిస్తారండి. అయితే ఇప్పుడు నాకు వేరే ఉద్దేశం కాదండి, ఇప్పుడు వైసీపీ పోవాలనేసి ఇదనేసి కాదు, కాకపోతే మారిన తర్వాత అయినా ఒకవేళ కొద్దిగా బాగుంటుంది అనేసి నా ఉద్దేశం.
సో మీ దృష్టిలో ఏంటంటే ఆయన 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు లాగేస్తున్నాడు.
అవునండి, అది అంతే. ఆయన ఇలా చూపించి లాగేస్తుండ్రు. అదేంటంటే యథార్థంగా అంటే కొద్దిగా కొన్ని ప్రాబ్లమ్స్ ఆ లెక్కన మరి ఏంటి అనలేపుతున్నాం. అది అది
ఈ ఇండస్ట్రీస్ కానీ కంపెనీలు కానీ తీసుకొచ్చారు సార్, 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చామని చెప్తున్నారు కదా. గుడివాడ అమర్నాథ్ గారు మంత్రిగా పనిచేశారు. నిజంగా ఈ వైజాగ్ ప్రాంతంలో మీరు తిరుగుతూనే ఉంటారు కదా బిజినెస్ పనుల మీద, కొత్తగా కంపెనీలు రావడం కానీ ఉద్యోగాల కల్పన కానీ జరిగిందంటారా?
ఏం లేదండి, మామూలే. మనము మామూలుగా సరదా పడడం తప్ప ఏం లేదు.
ఉద్యోగాలు అయితే రాలేదు.
లేదు. ఏదేనంటే మళ్ళీ లేనిపోని గొడవలు ఇవన్నీ.
సరే ఓకే సార్, అసలు రాజధాని గురించి మాట్లాడదాం. ఒక రాజధాని అని అన్నారు అప్పుడు, ఇప్పుడేమో 3 రాజధానులు అంటున్నారు. మీ దృష్టిలో అయితే ఒకటి కావాలంటారు, 3 కావాలంటారు?
ఒక్క రాజధానే కరెక్ట్ అండి. ఒక రాజధాని ఎవరు అడగలేదండి రాజధాని గురించి. అంటే రకరకాలు చెప్పేస్తాను, ఒక రాజధాని correct.
Thank you sir.